అందరికీ ఇష్టమైంది అంటే చక్కగా జీవించడం. అంటే అందరికీ జీవితం అంటే చాలా ఇష్టం. ఎవరైనా జీవితాన్ని ప్రేమిస్తారు. మరి ఈ జీవితము దేనితో తయారైంది? ఈ జీవితం దేనితో ముడిపడి ఉంది? అది మనం తెలుసుకోవాలి. జీవితం అనేది కాలంతో తయారవుతుంది, అంటే కాలంతోనే ముడిపడి ఉంటుంది. మరి జీవితాన్ని మనము ఎంత ప్రేమిస్తున్నామో కాలాన్ని కూడా అంత ప్రేమించాల్సిన అవసరం అందరికీ ఉండాలి. కానీ చాలామంది కాలాన్ని ప్రేమించరు, కాలాన్ని వృధా చేస్తారు. కాలంతో పాటే మనం డబ్బులు సంపాదించుకుంటున్నాం, కాలంతో పాటే మనం ముందుకెళ్తా ఉన్నాం. అంటే కాలానుగుణంగా డబ్బులు సంపాదిస్తున్నాము, కానీ డబ్బులతో కాలాన్ని కొనలేము. ఇది అందరికీ తెలుసు, కాకపోతే మరొక్కసారి మనము తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో మీకు అది చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను. అంటే జీవితం అనేది ఒకటే కాదు, దాంతోపాటు కాలము కూడా ముడిపడి ఉంది. దాన్ని కూడా మనం ప్రేమించాలి, దానికి కూడా సమయాన్ని వృధా చేయొద్దు. ఒక రోజు కాలము గడిచిపోయింది అంటే మన జీవితంలోంచి ఒక రోజు మైనస్ అయినట్లుగానే మనం భావించాలి. అట్లా ఎంత వృధా అయితే అంత మైనస్. కాబట్టి కాలం యొక్క విలువ, టైం is precious. సమయం చాలా విలువైనది, కాలం చాలా విలువైనది. Time is money. కాలమే డబ్బు అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, కాలంతో డబ్బు సంపాదిస్తున్నాం, కానీ డబ్బుతో కాలాన్ని కొనలేము. అందుకే సమయాన్ని వృధా చేయకుండా ఒక చక్కటి ప్రణాళికతో ఎవరైనా సరే ఆ ప్రణాళిక అనుగుణంగా మనం ముందుకెళ్తే మనం అనుకున్నది తప్పకుండా జీవితంలో సాధిస్తాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ముందొచ్చేదాన్నే ముందుగానే నేను ఈ సమయంలో దీన్ని చేయాలి అని ఒక మనం డైరీ లాగా ఒక ప్రణాళిక రాసి పెట్టుకుంటే ఆ ప్రణాళిక ప్రకారం మనము ఏది కావాలన్నా దాన్ని ఆ కాలాన్ని బట్టి మన జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్తే అప్పుడు చాలా బాగా ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.